హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా మహిళలకు రెండు ముఖ్యమైన చాలా ఉపయోగకరమైన శుభవార్తలు ఉన్నాయి. సో ఒక్కొక్క మహిళకు పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నారు. అలాగే వీళ్ళందరికీ ఉచితంగా స్మార్ట్ ఫోన్ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించబోతున్నారు. సో ఎవరెవరికి ఫోన్ ఇస్తారు, పదిహేను వేల రూపాయలు ఎవరికి వస్తాయి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో చాలామంది ఎదురు చూస్తున్న dwakra మహిళల revolving fund గురించి పూర్తి క్లారిటీతో చెబుతాను. ప్రభుత్వం ఈసారి dwakra మహిళలకు చాలా పెద్ద మొత్తాల్లో సహాయం ప్రకటించింది. ప్రతి సంఘాల్లో ఉన్న మహిళలకు ఉపయోగపడేలా మొత్తం పదిహేను వేల రూపాయలు నేరుగా వారి పొదుపు ఖాతాల్లో జమ కానున్నాయి. ఈ revolving fund అంటే సాధారణంగా అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగపడే సొమ్ము. ఎవరికైనా ఆకస్మికంగా హాస్పిటల్ ఖర్చులు వచ్చినా, ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినా, పిల్లల కోసం తక్షణం డబ్బు అవసరమైనా, లేదా చిన్న వ్యాపారం కోసం అర్జెంటుగా కాసంత క్యాష్ కావాలన్నా ఈ ఫండు చాలా ఉపయోగపడుతుంది. ఈ ఫండు ముందుగా ఉన్న రికార్డుల ఆధారంగా ప్రభుత్వమే నేరుగా ప్రతి సంఘానికి కేటాయిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు కోట్లకు పైగా ఈ ఫండు కోసం ఇప్పటికే ఆమోదం ఇచ్చారు. రేపటి నుంచే జమ మొదలవుతుంది. మీ ఖాతాల్లో డబ్బు పడిందా లేదా అన్నది మీ బ్యాంక్ ఎంట్రీలో కనిపిస్తుంది. లేదా మీ సంఘం మేనేజర్ని అడిగితే వెంటనే చెప్తారు. అందుకే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది మీ పొదుపు ఖాతాల్లో సేఫ్గా ఉంటుంది. అలాగే రెండో చాలా ముఖ్యమైన మంచి వార్త anganwadi టీచర్లకు మరియు ఆశా వర్కర్లకు సంబంధించినది. వీళ్లకు ప్రభుత్వం ఫ్రీగా ఒక మంచి స్మార్ట్ ఫోను ఇవ్వబోతుంది. వీళ్ళ పని స్వభావం చూస్తే రోజు మొత్తం పిల్లల బరువు, హైటు, పౌష్టికాహారం, గర్భిణీ స్త్రీలు, ప్రసూతి వివరాలు, గ్రామాల్లో ఉన్న చిన్నారుల సంఖ్య, స్కూల్ జాయినింగ్ వివరాలు అన్ని నోట్స్ పెట్టుకోవాలి. అందుకే వీళ్లకు ఫోన్ చాలా అవసరం. ఈ ఫోన్ ద్వారా వారు ఖచ్చితమైన రికార్డులు అప్డేట్ చేస్తారు. పిల్లలు ఏమి తింటున్నారు, పౌష్టికాహారం అందిందా, డెలివరీ వివరాలు, గర్భిణీ ఆరోగ్య పరీక్షలు ఆల్ ఈ రికార్డుల్లో ఆన్లైన్లో వేయడానికి ఈ ఫోన్లు ఇచ్చే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేసింది. వీళ్లకు ఎలాంటి ఈఎంఐలు, కటింగ్స్ ఉండవు, పూర్తిగా ఉచితం. అలాగే రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళ తప్పకుండా గమనించాల్సిన విషయం ఉంది. ఈ డిసెంబర్లో మీ రేషన్ కార్డుకు ఈకేవైసీ చేయకపోతే మీ కార్డు నేరుగా ఈ డిసెంబర్ ఇరవై తేదీలోపు రద్దవుతుంది. అంటే మీ కుటుంబానికి రేషన్ రావడం ఆగిపోతుంది. అందుకే వెంటనే దగ్గరలోని రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి మీ వేలిముద్రలు ఇచ్చి కొత్త స్మార్ట్ రేషన్ కార్డు పొందాలి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.